Hi, hello, welcome to our channel. నేను మీ గౌతమి. సో వంటిల్లు అనగానే మనకి చాలా గుర్తొస్తూ ఉంటాయి. ఎక్కువ శాతం మన బామ్మల నుంచి, అమ్మమ్మల నుంచి, మన పెద్దవాళ్ళ నుంచి చిట్కాలు కానీ లేకపోతే చిన్న చిన్న టిప్స్ కానివ్వచ్చు. సో ఆరోగ్యానికి సంబంధించి, అందానికి సంబంధించి ఇటువంటివన్నీ కూడా మనకి ఆ వంటల నుంచే వస్తూ ఉంటాయి అన్నమాట. అందులోనే ముఖ్యంగా ఏంటంటే ఈ టిప్స్ అన్నవి, అంటే మన వంటింటి చిట్కాలు అన్నవి చాలా అవసరం. ఈ రోజుల్లో ఏంటంటే టెక్నాలజీ పెరిగిపోవడం వల్ల కావచ్చు, మనం ఎక్కువ బిజీ లైఫ్కి అలవాటు పడడం కావచ్చు, ఈ యొక్క చిన్న చిన్న టిప్స్ మీద ఎక్కువ శాతం మనం కాన్సన్ట్రేషన్ పెట్టకపోవడం, మనం ఏది ఎటువంటి మిస్టేక్ వచ్చినా లేకపోతే ఏది మనకి పాడైనా సరే వెంటనే మనం ఏంటంటే యూట్యూబ్స్ ఓపెన్ చేయడం, లేకపోతే నెట్వర్క్స్ అంటే సోషల్ నెట్వర్క్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో సెర్చ్ చేయడం, దాని నుంచి మనం ఏంటంటే తెలుసుకోవడం, యూజ్ చేయడం ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. మరికొంతమంది ఏంటంటే ఈ యూజ్ చేసే టైం కూడా ఉండదు, ఆ యొక్క ప్రోడక్ట్స్ని పడేస్తూ ఉంటారు అనమాట. అనవసరంగా ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ మనం వంటింట్లో యూజ్ చేసే ఏ ఐటమ్ అయినా సరే పాడైంది అనగానే వెంటనే పడేస్తారనమాట. సో దానివల్ల మనకి ఎంత వేస్ట్ అవుతుంది, ఎంత మనీ వేస్ట్ అవుతుంది, ఎంత టైం వేస్ట్ అవుతుంది, ఎంత ప్రోడక్ట్స్ వేస్ట్ అవుతున్నాయి అన్నది ఎవరు పట్టించుకోరు. అయితే ఇప్పుడున్న ఈ బిజీ షెడ్యూల్లో ఏంటంటే మనకి వంటిల్లే కాదు మనుషుల్ని కూడా పట్టించుకునేంత టైం కూడా లేదు. సో ముఖ్యంగా మన వంటింట్లోని ఫేస్ చేస్తూ ఉంటాం కదా చాలా ప్రాబ్లమ్స్లోని వన్ ఆఫ్ the problem ఏంటంటే బొద్దింకలు. సో మెయిన్గా ఇది వంటిల్లనే కాదు, ఇంట్లో ఎక్కడైనా సరే ఈ బొద్దింకల సమస్య అనేది బాగా ఎక్కువ ఉంటూ ఉంటుంది ప్రతి ఒక్క ఇళ్లలో కూడా. అయితే ఈ బొద్దింకల్ని ఎలా నివారించుకోవాలి, ఒకవేళ దీనికి సంబంధించి రకరకాల ప్రోడక్ట్స్ కూడా మనకి ఏంటంటే మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. సో అవి యూజ్ చేయడం వల్ల ఏంటంటే దానివల్ల మనకి ప్లస్ ఎంత ఉంటుందో మైనస్ కూడా దానికి డబుల్ ఉంటుంది అనమాట. సో దానివల్ల రిలీజ్ అయ్యే ఆ గ్యాస్ కావచ్చు, ప్రతిదీ కూడా మనకి ఏంటంటే లోపల ఇన్ఫెక్షన్ అయ్యి దానివల్ల డిఫరెంట్ డిఫరెంట్ రోగాలు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. జలుబు వస్తుంది, ఈ యొక్క హిట్ కానీ లేకపోతే డిఫరెంట్ మనం ఈ యొక్క బొద్దింకలు కానీ దోమలు కానీ ఈగలు కానీ యూజ్ చేస్తూ ఉంటాం కదా డిఫరెంట్వి. ఈ గ్యాస్ అనేది బాగా ఫామ్ అవడం వల్ల దాని నుంచి వచ్చే ఈ స్మెల్ మనం పీల్చుకోవడం వల్ల ఏంటంటే లోపల యొక్క ఆర్గన్స్ కానీ లేకపోతే ఇటువంటి అన్నీ కూడా మనకి డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో మనకి ఇంకొకటి ఏంటంటే ఆ స్మెల్ పడకపోయినా జలుబు చేసే ఛాన్సెస్ ఉంటాయి, తర్వాత స్కిన్ ర్యాషెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అండ్ స్వెల్లింగ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇటువంటివి మనకి ఆల్టర్నేటివ్గా చాలా వరకు ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట. మరి ఇటువంటి మనం యూజ్ చేయకుండా ఉండాలంటే ఏం చేయాలి అనుకుంటున్నారా? ఇంతకు ముందు నేను మీకు చెప్పినట్లు మన బామ్మలు, అమ్మలు, అమ్మమ్మలు సో ఇటువంటి ప్రాబ్లం వచ్చేటప్పుడు ఏం చేసేవాళ్ళు, ఎలా ఫేస్ చేసేవాళ్ళు? ఎందుకంటే ఇంతకు ముందు మనం ఏంటంటే ఈ బొద్దింకలు కానీ ఇటువంటివి పోవాలంటే ఇంతకు ముందు ఇట్లాంటి మనకి ఇప్పుడున్నట్టు ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా లేవు. కానీ వాళ్ళు ఎలా దాన్ని తగ్గించుకునే వాళ్ళు అంటే ఇటువంటి చిన్న చిన్న చిట్కాలు యూజ్ చేసేవారనమాట. మరి అటువంటి చిన్న చిన్న చిట్కాలు ఏంటి అనుకుంటున్నారా? చాలా అంటే చాలా సింపుల్ అండ్ చాలా ఇంపార్టెంట్ అండ్ చాలా యూస్ఫుల్ అనమాట. మెయిన్గా మన వంటింట్లోని ఈ వెల్లుల్లి మీ అందరికి ఐడియా ఉంటుంది కదా, ఈ తెల్లుల్లి అంటూ ఉంటారు కొంతమంది, కొంతమంది వెల్లుల్లిపాయ అంటూ ఉంటారు. సో దాన్ని ఏంటంటే ఒక 10 to 8 తీసుకోండి. ఈ రెమ్మలు ఉంటాయి కదా వెల్లుల్లి రెమ్మలు, చక్కగా ఆ పొట్టు తీసేసి ఆ యొక్క మొత్తం తీసుకోండి. దాని మీద పొట్టు ఉంటుంది కదా, పొట్టు మొత్తం కూడా క్లియర్ చేసేసుకొని ఈ యొక్క వెల్లుల్లి ఒక 8 to 9 తీసుకోండి. తీసుకున్న తర్వాత దాన్ని బాగా దంచండి, మరి పేస్ట్ లాగా కూడా అవసరం లేదు, కచ్చపచ్చ దంచితే సరిపోతుంది. సో ఆ యొక్క దంచిన దాన్ని ఏం చేస్తారంటే మీకు ఎక్కడైతే బొద్దింకలు ఎక్కువగా వస్తున్నట్టు అనిపిస్తుంది, మనకి ఎక్కువ వంటగదిలోనే వస్తూ ఉంటాయి, అంటే ఈ షింక్ యొక్క ఏరియాలో కానీ ఆ యొక్క పైప్ సిస్టమ్ ఉంటుంది కదా, ఆ యొక్క ఏరియాలో కానీ, ఎక్కువ వాటర్ లీకేజ్ ఉన్న దగ్గర కానీ, ట్యాప్స్ దగ్గర కానీ, వాష్రూమ్స్లో కానీ ఇటువంటి సమస్యలు ఎక్కువ మనం ఫేస్ చేస్తూ ఉంటాం. సో అటువంటి చోట ఏంటంటే ఈ వెల్లుల్లిని మీరు బాగా దంచి పెడతారు కదా, వాటిని తీసుకెళ్ళి ఆ యొక్క ప్లేసెస్లో వేయండి. సో ఆ యొక్క ప్లేసెస్లో వేయడం వల్ల ఏంటంటే మీకు దానివల్ల ఆ స్మెల్కి ఏంటంటే ఈ యొక్క బొద్దింకలు ఆ యొక్క ఏరియాకి రాకుండా ఉంటాయి. సో మళ్ళీ మళ్ళీ ఈ బొద్దింకల సమస్య కూడా పెరగకుండా ఉంటుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఈ వెల్లుల్లి మీరు యూజ్ చేయడం వల్ల దాని నుంచి వచ్చే స్మెల్ కూడా బాగుంటుంది. సో మీరు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఫేస్ చేయాల్సిన అవసరం లేదు మనకి మల్టిపుల్గా. సో చక్కగా ఈ యొక్క టిప్ని మీరు యూజ్ చేయండి. సో అది వాష్రూమ్లో అయినా సరే, వాష్రూమ్లో కూడా ఏంటంటే మీకు ఈ యొక్క షింక్ ఉంటుంది కదా, ఈ దంచినవి ఏవైతే ఉంటుందో దాని లోపల వేసేసేయండి. వేసేసి ఒక మూత పెట్టేయండి, లేకపోతే ఆ మూత కన్నాలు ఉంటుంది కదా దానిపైన వేసేసేయండి. వేసేస్తే మీకు ఏంటంటే దాని నుంచి లోపల నుండి వచ్చే ఆ పురుగులు కానీ ఆ యొక్క బొద్దింకలు కానీ ఆ స్మెల్కి ఏంటంటే రాకుండా ఉంటాయి అనమాట. అంటే వెల్లుల్లి నుంచి వచ్చే ఆ ఘాటు ఏదైతే ఉంటుందో చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట ఈ ఇన్సెక్ట్స్ మీద. సో డెఫినెట్గా ఈ టిప్ని యూజ్ చేయండి. సో ఇటువంటి ప్రాబ్లమ్తో మీరు ఎవరైనా కానీ ఫేస్ చేస్తూ ఉంటే డెఫినెట్గా ఈ వీడియోని కూడా వాళ్ళకి షేర్ చేయండి. సో ఈ టిప్ మీకు బాగా నచ్చిందనే అనుకుంటున్నాను. సో మరిన్ని టిప్స్ కోసం చూస్తూనే ఉండండి today tomorrow channel. Thanks for watching.